ఆ!
చూపిస్తారా మీ ఇల్లు కొంచెం హోమ్ టూర్?
అట్ అట్లాగే.
యూట్యూబ్లో కాస్త హోమ్ టూర్ చేద్దాం. చాలా బాగా నచ్చింది అత్తయ్య గారు మీ హౌస్ నాకు.
హ్మ్. అదే.
కొంచెం గట్టిగా మాట్లాడండి అత్తయ్య, వినపడింది.
ఆ!
అత్తయ్య ఇవి ఎక్కడ తీసుకున్నారు మీరు?
మొన్న షిరిడి ఎళ్ళినప్పుడు తీసుకొచ్చానమ్మా అయన్నీ.
ఇవి చాలా బాగున్నాయి అత్తయ్య సెట్.
ఆ!
మీకు ఇలాంటి వాటి మీద ఇంట్రెస్ట్ కదా?
బాగా ఇంట్రెస్ట్. ఎక్కడికెళ్ళినా గూడా మొత్తం ఇదే పని నాకు.
ఆ. సాయిబాబా ఈ ఫోటో ఎక్కడ తీసుకున్నారు అత్తయ్య గారు?
అది కూడా షిరిడీయే.
షిరిడీయేనా?
ఆ! షిరిడి.
ఉమ్, చాలా బాగుంది.
హ్మ్.
ఇది కూడానా అత్తయ్య?
హ్మ్. అది ఇక్కడే ప్రజెంటేషన్ వచ్చింది.
ఆహా.
హ్మ్.
ఉమ్.
అది.
ఇంకా అత్తయ్య ఇంకేమేమి ఉన్నాయి చూపించండి డెకరేషన్.
ఇదిగో దుబాయ్, దుబాయ్ నుంచి ఇదిగో ఇయన్నీ దుబాయ్ నుంచి తీసుకొచ్చా.
అత్తయ్యని చూపించు అనుష, చూపిస్తున్నారుగా.
ఆ! ఇదన్నీ. ఆ! ఇయన్నీ దుబాయ్. ఇయన్నీ.
ఆహా, ఆ పైవన్నీ దుబాయ్ నుంచి తెచ్చారు అత్తయ్య.
ఆ! దుబాయ్, దుబాయ్ నుంచి తీసుకొచ్చినయి ఇయన్నీ కూడా.
ఆ, చాలా బాగున్నాయి ఆ గ్రేప్స్, చాలా బాగున్నాయి అత్తయ్య.
హ్మ్. హ్మ్. సంవత్సరం సంవత్సరం, సంవత్సరం సంవత్సరం నేను టూర్ ఎళ్తుంటాను.
అసలు రియల్ గ్రేప్స్ లాగే ఉన్నాయి. ఆ.
నాకు నచ్చినయన్నీ నేనే తీసుకొచ్చుకుంటాను.
ఆహా, మీరు వెళ్ళి మీకు నచ్చిన సెలెక్ట్ చేసుకొని తెచ్చుకుంటారు.
ఆ! నా నేనే తీసుకుంటా.
ఉమ్.
నాకు బాగా ఇంట్రెస్టు.
ఈ ఈ లోపల ఇవి కూడా బాగున్నాయి అత్తయ్య, బుద్ధుని బొమ్మ ఇవన్నీ.
ఆ! ఇది ఆ! నేపాల్‌లో తీసుకొచ్చా ఇయన్నీ.
ఆహా, అవన్నీ నేపాల్లో తీసుకున్నారా?
హ్మ్. నేపాల్.
అబ్బా, ఎక్కడ టూర్ వెళ్తే అక్కడ ఐటమ్స్ తెచ్చుకుంటారనమాట.
హ్మ్. అన్నీ. సంవత్సరం సంవత్సరం అన్ని టూర్‌లు అయిపోయినాయి మాకు.
మీ క్రియేటివ్కి మెచ్చుకోవచ్చు అత్తయ్య, అసలు చాలా బాగా డెకరేట్ చేసుకున్నారు హౌస్.
హ్మ్. హ్మ్.
మాకు కూడా ఇంత ఓపిక ఉంటుందో ఉండదు.
<chuckles> ఆ!
ఆ, బాగుంది అత్తయ్య.
అదే.
ఇవి ఈ బొమ్మలు ఎక్కడ తీసుకున్నారు?
ఇక్కడే మన గుంటూరులోనే ఇక్కడ తీసుకొచ్చాననమాట.
ఉహుం. ఉమ్.
హ్మ్.
ఇంకా అత్తయ్య ఇంకా ఇగో ఈ లోపల కూడా చాలా ఉన్నాయిగా.
హ్మ్. ఆ! లోపలన్నీ కూడా ఎన్నో సంవత్సరాల నుంచి.
ఆహా.
ఎప్పుడో గూడా వాటినంతా క్లీన్ చేసుకొని అంతా నేనే చేసుకుంటాను మొత్తం.
ఆ. ఉహుం.
ఆ! ఎన్నో ఏళ్ల నుంచి ఉన్న బొమ్మలు ఇయన్నీ కూడా.
అవన్నీ ఉమ్, అన్ని సంవత్సరాల నుంచి మీరు అసలు అద్దంలా ఉన్నాయి అత్తయ్య, ఏ మాత్రం చెక్కు చెదరకుండా నీట్గా పెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్. నాకు బాగా ఇంట్రెస్ట్ కదా! ఆ! అదే మరి.
ఇంట్రెస్ట్ కదా అసలు, చాలా నీట్గా పెట్టుకున్నారు, మెచ్చుకోవచ్చు.
ఆ! ఇదేమో మా చెల్లి వాళ్ళ అమ్మాయి ఏసింది.
ఆహా, ఈ డ్రాయింగ్ అత్తయ్య?
ఇది హ్మ్. డ్రాయింగు అమ్మాయి ఏసింది.
ఉహుం. చెల్లెలు వాళ్ళ పాప వేసారా?
ఆ! అమ్మాయి ఏసింది. ఆ! పాప ఏసింది.
బాగుంది అత్తయ్య. మీ ఫోటో అది?
ఆ! అది నా ఫోటో.
అది కూడా
వైజాగ్‌లో, వైజాగ్‌లో తీపిచ్చుకున్నా.
ఆ ఫోటోనా?
ఆ! అది.
ఉహుం. వైజాగ్లో తీయించారా?
హ్మ్. వైజాగ్‌లో అదేది మన
ఆ. ఆహా, చాలా బాగుంది అత్తయ్య.
అదే ఆ!
పెన్సిల్ పెయింటింగ్ తో వేసినట్టున్నారే.
పెయింట్ కాదు. అక్కడ వైజాగ్‌లో ఇది ఇదేది మన ఏంటి దాన్నేమంటారు?
ఆ,
గుర్తు రావట్లేదు.
అది ఈ పెయింటింగ్ అంటారు అనుకుంటా, నాకు కూడా ఐడియా లేదు, కానీ చాలా బాగుంది, బాగా వేసారు.
పెయింట్ అదే. ఆ పెయింటింగ్. హ్మ్.
ఈ బొమ్మ ఎక్కడ?
ఆ! కైలాసగిరి, కైలాసగిరి ఇప్పుడు గుర్తొచ్చింది.
ఆహా, కైలాసగిరి దగ్గర.
ఆ! కైలాసగిరిలో అట్లా ఆ!
వావ్, చాలా బాగుంది అత్తయ్య, అసలు సూపర్ గా ఉంది.
అదే. ప్రతి సంవత్సరం వెళ్తా ఉంటున్నాగా అరకు ఇవన్నీ కూడా మొత్తం చూసొచ్చా.
ఆహా, అరకు వెళ్తున్నారు ప్రతి సంవత్సరం.
ఆ! ఎళ్తాం.
ఉమ్. ఇంకేంటి అత్తయ్య గారు?
అన్ని చోట్ల ఏమీ లేదు. అన్ని ఊర్లు. ఆహ్, కేదార్‌నాథ్, బద్రీనాథ్ ఆ, టూరు ప్రతి సంవత్సరం, ఆ, ప్రతి సంవత్సరం ఒక టూరు.
ఉమ్, అన్ని ఊరు. ఆహా, టూర్ ప్రతి సంవత్సరం తిరుగుతూ ఉంటారు. ఈ బొమ్మ ఎక్కడ అత్తయ్య? ఇటు వచ్చి చూపించండి అత్తయ్య.
ఇక్కడ ఇక్కడే ఉమ్, ఇక్కడే ఇక్కడే గుంటూరులోనే ఇది.
ఈ బొమ్మ ఎక్కడ తీసుకున్నారు? ఆహా
మళ్ళీ ఇవన్నీ కూడా షిరిడీలో.
ఆహా అవన్నీ చాలా బాగున్నాయి అత్తయ్య కూడా అసలు.
ఆ, ఈ పోయిన సంవత్సరం వచ్చినప్పుడు ఆ, ఇవన్నీ షిరిడీలో తీసుకొచ్చా.
ఆహా అవన్నీ పైవన్నీ షిరిడీలు.
ఉమ్, ఆ, షిరిడీలో. ఉమ్.
అసలు భలే గుర్తుగా తెచ్చి పెట్టుకుంటున్నారుగా ఎక్కడికి వెళ్తే అక్కడికి.
ఆ,
సూపర్ ఉంది అత్తయ్య మీ హౌస్ అయితే కనుక, నాకు చాలా బాగా నచ్చింది.
ఆ.
మధ్యలో ఈ గవ్వలు ఎక్కడ తీసుకొచ్చారు అత్తయ్య? ఇది
ఇది ఆ, అదేంటి చెప్తాను, మీకు చూపించు.
ఇది చూపించండి మా సబ్స్క్రైబర్స్.
ఉమ్. అండమాన్ అండమాన్లో మా మనవరాలు తీసుకొచ్చి ఇచ్చింది.
మీరు మీరు వచ్చి చూపించండి.
ఉమ్.
ఆహా అండమాన్లో మీ మనవరు.
ఆ, మా మన- మా మనవరాలు వెళ్ళినప్పుడు నేను చెప్పి తీ తెప్పించుకున్నాను.
ఆహా
ఉమ్.
చూడండి ఫ్రెండ్స్, ఇవి అత్తయ్య ఈ పక్కవి షిరిడి వెళ్ళినప్పుడా?
అది కూడా షిరిడి. ఉమ్.
అబ్బా చాలా బాగున్నాయి అత్తయ్య.
ఆ, కాశీ కాశీ ఆ, కాశీ వెళ్ళాము.
కాశీ వెళ్ళినప్పుడు చూడండి, కాశీ వెళ్ళినప్పుడు మా అత్తయ్య గారు ఇది తీసుకున్నారంటే షిరిడి వెళ్ళ ఆహా అండమాన్లో తీసుకున్నారండి సెట్.
అండమాన్ అండమాన్ నుంచి తీసుకొచ్చి.
అసలు ఎక్కడ ఏ ఐటమ్ వెళ్ళినా కూడా ఇది లేదు అది లేదు అనకండి, అన్నీ మా అత్తయ్య గారి హౌస్లో చాలా అంటే చాలా క్రియేటివ్గా డెకరేషన్ అసలు అదిరిపోద్ది.
<laughs>
చాలా బాగా ఇగోండి ఇవైతే అసలు సూపర్గా పెట్టారు. ఇవి ఈ నేను ఎప్పుడు వచ్చినా ఇంకెవరు వచ్చినా ఇలా చూస్తూ ఉండిపోతారండి హౌస్ అంతా.
ఉమ్.
అసలు కళ్ళు చాలా చూడటానికి.
ఉమ్.
మేము కూడా ఇలా ఉంచుకోవాలేమో హౌస్, ఇంత డెకరేషన్ చేసుకోవాలని అంత తాపత్రయం కలుగుతుంది.
ఆ, ఇదిగో మా పూజ గది ఇదంతా.
ఆ పూజ గది కూడా చూపించండి అత్తయ్య మీరు, చాలా బాగుంది అత్తయ్య.
ఉమ్. అదే.
ఈ ఫ్లవర్ వాసులు ఇదిగోండి, ఈ కుండి ఇది బుద్ధుంది
ఉమ్. అది హైదరాబాద్లో తీసుకొచ్చా.
ఇదా?
ఉమ్, హైదరాబాద్.
బా సూపర్ ఉంది అత్తయ్య ఇది కూడా పింగాణిది.
ఉమ్, హైదరాబాద్. ఆ, పింగాణిదే.
పూజ గది.
ఆ, ఇదో పూజ గది, ఇదంతా మన పూజ గది.
ఇదిగోండి ఫ్రెండ్స్ పూజ గది చూద్దాం రండి.
ఉమ్. అంతా పూజ గది.
బా అత్తయ్య గారు మీ పూజ గది కూడా బాగా సెట్ చేసుకున్నారండి అసలు.
అదే చెప్తులే, నాకు డెకరేషన్ అంటే బాగా పిచ్చి. అందువల్ల ఎక్కడికి వెళ్ళినా ఇవన్నీ ఇట్లాంటివన్నీ నేనే తీసుకొచ్చి నేనే శుభ్రం చేసి నేనే చేసుకుంటా మొత్తం. ఉమ్.
భలే ఇవన్నీ దండలే బాగా సెట్ చేశారండి అసలు.
ఆ,
అమ్మవారిని ఇవాళ వరలక్ష్మి పూజ అత్తయ్య గారు బాగా అలంకరించారుగా అసలు, చాలా బాగుంది.
అవును అవునమ్మా. ఉమ్,
పైన వెనకాల దండలు అవన్నీ బాగా పెట్టారు.
ఉమ్.
ఆ సాయిబాబా ఫోటో ఎక్కడ తీసుకొచ్చారండి?
షిరిడి నుంచి తీసుకున్నాం.
షిరిడి నుంచేనా?
ఆ, ఎప్పుడు వెళ్ళినప్పుడల్లా షిరిడిలో ఇదిగో ఈ బొమ్మలు ప్రతి సంవత్సరం వెళ్తే తెచ్చుకుంటా.
చాలా ఆహా ఆహా షిరిడి వెళ్ళినప్పుడల్లా.
ఉమ్, వెళ్ళినప్పుడల్లా తెచ్చి అన్ని అక్కడ ఇదిగో ఈ దండలు కూడా చూడు, ఈ దండలు కూడా ఆ, ఇవన్నీ కూడా ఆ, ఇవన్నీ షిరిడిలోనే.
ఆ దండలు కూడా అక్కడే. అవి షిరిడిలో తీసుకొచ్చారా?
మొన్న వెళ్ళాము పోయిన సంవత్సరం. అదే. ప్రతి సంవత్సరం వెళ్తాం.
చాలా బాగున్నాయి అత్తయ్య గారు అసలు. సాయిబాబాకి భలే డెకరేషన్ చేశారుగా, దండలు వేసి పంచ అవన్నీ వేసి, ఆ పైన ఇది ఇదంటారు కదా దోపియా, అది కూడా బాగా పెట్టారు.
ఉమ్, అది. ఉమ్, ఉమ్,
చాలా బాగుంది అత్తయ్య గారు అసలు. పూజ గది అయితే అసలు దేవాలయం గుడి దేవుడి గుడిలాగే చాలా బాగుంది.
ఉమ్,
సూపర్ అంటే సూపర్గా ఉంది అత్తయ్య గారు.
ఉమ్.
మీ డెకరేషన్ క్రియేటివ్ మెచ్చుకోవచ్చు.
చాలా బాగుంది.
ఇదిగో టిష్యూ.
లేదు అత్తయ్య గారు, ఇది ఎక్కడ కొన్నారు? ఇది ఇది కూడా చాలా బాగుంది, గోల్డెన్ ఫ్లవర్స్.
ఆ, ఇది ఇది తిరుపతి తిరుపతి ఆ, తిరుపతిలో తీసుకొచ్చి.
తిరుపతిలో తీసుకున్నారా? ఎవరింట్లో అయినా పచ్చగా ఉండే ఆకులు ఉంటాయి, ఇలాంటి దండకి ఇవి గోల్డ్ వెరైటీగా నేను రాగానే అడిగాను వీటి గురించి, ఎక్కడ తీసుకున్నారు అత్తయ్య గారు అంటే తిరు- అబ్బా చాలా బాగుంది అత్తయ్య గారు.
వెరైటీ అంత. ఆ, ఆ, తిరుపతి.
ఈ దండ కూడానా?
ఉమ్. ఆ, అన్నీ సెట్టు.
ఆహా, ఇది మొత్తం సెట్టా?
ఉమ్.
చాలా బాగుంది అత్తయ్య. ఇది ఇది
ఇది ఉడిపి.
ఉడిపిలో తీసుకున్నారా?
ఉమ్, ఉడిపి, ధర్మస్థలి, ఉడిపి అన్నీ అయిపోయినాయి కదా.
బా మీరు చూడని ప్రదేశం ప్రాంతం లేదు అసలు.
ఏం లేదు లేదు.
అన్ని టూర్స్ తిరిగేశారు, అన్ని అక్కడ వెళ్ళిన చోటల్లో వస్తువులన్నీ తెచ్చుకున్నారు.
ఆ, అన్నీ అయిపోయాయి. ఆ,
ఇవి అత్తయ్య గారు ఈ బుట్టలు ఎక్కడ తీసుకొచ్చారు?
ఇవి మొన్న జా- జార్ఖండ్ వెళ్ళినప్పుడు తెచ్చా.
జార్ఖండ్.
ఉమ్.
బా జార్ఖండ్, ఊటీ తిరగని ప్రాంతం లేదుగా అసలు, అన్ని చోట్లకి వెళ్ళొచ్చేసారుగా మీరు.
ఆ, ఓకే.
నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళబోతున్నారు మీరు?
ఇప్పుడు ఇంకా శ్రీలంక అనుకుంటున్నాను.
అబ్బా శ్రీలా
శ్రీలంక. ఉమ్, ఉమ్, అదొకటి ఉంది. శ్రీలంక అయితే ఇక పూర్తిగా అయినట్టు. ఉమ్, ఉమ్.
పూర్తయినట్టు చాలా వరకు చూసేసరికి ఇంకా అదొకటి బ్యాలెన్స్ పెండింగ్ ఉంది.
ఆ, ముక్తి ముక్తినాథు.
ఆహా, ముక్తినాథ్ కూడా చూసారా?
ఆ, ముక్తినాథ్ కూడా అయిపోయింది.
కేదార్నాథ్, బద్రీనాథ్ అన్నీ అయిపోయినాయి.
ఆ, కేదార్నాథ్, బద్రీనాథ్, ఆ, మొత్తం హరిద్వార్, గంగోత్రి, యమునోత్రి. మళ్ళీ మొన్న ఏ ఊరు
మొన్న ఎక్కడికో వెళ్ళినట్టున్నారు, గుర్తు రావట్లేదు.
లేదు.
చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఎంజాయ్ చేయాలి మా అత్తయ్య గారి లాగా అన్ని టూర్లు వెళ్ళాలి. ప్రతి సంవత్సరం కూడా మనం కొంచెం ఫ్రీ టైం చూసుకొని ఫ్యామిలీలో మనం అలాగా, అంటే మనకి ఉంటాయి ప్రాబ్లమ్స్, కాకపోతే ఏంటంటే మా అత్తయ్య గారి లాగా ఎంజాయ్ అయితే చేయాల్సిందే. సంవత్సరానికి ఒకసారి ఎక్కడికైనా సరే వెళ్ళాలి, చక్కగా హ్యాపీగా గడిపి తిరిగి రావాలి.
ఆ,
అత్తయ్య గారు అంతే అంటారా?
అంతే అంతే. ఆ, అంతే ఇంకా.
టూర్లు వెళ్తే హ్యాపీగా ఉంటుంది, స్పెండ్ చేసి రావచ్చు టైం.
అవును. ఆ, ఉమ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.